Global star mega power star Ram Charan Shankar కలయికలో ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది. మొదటి రోజు నుంచే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుని అద్భుత ఘన విజయం సాధించింది గేమ్ చేంజర్ సినిమా. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా కలెక్షన్ సాధించింది. కానీ ఈ సినిమాకి బడ్జెటే ఐదు వందల కోట్లు. దీంతో భారీగా నష్టాలు చవిచూశారు నిర్మాతలు. దీంతో mega power star Ram Charan తన తదుపరి సినిమాపై ఫుల్ ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన సినిమాతో బిజీగా ఉండగా ఆయన మరో సినిమాతో బిజీ కానున్నారట. సుకుమార్తో తన సినిమా అయిపోయిన వెంటనే sandeep reddy vanga దర్శకత్వంలో మరో సినిమాకి రెడీ అవుతున్నారట. త్వరలోనే ఈ సినిమా నుంచి ఒక బిగ్ అప్డేట్ రానుందట. sandeep reddy vanga ఇప్పటికే రామ్ చరణ్కి కథ కూడా వివరించేశారట. అంతా ఓకే అనేసుకున్నారట. కానీ నిర్మాత వేటలో రెడీగా ఉన్నారట sandeep reddy vanga. త్వరలోని ఈ సినిమా నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే తెలుగు ఇండస్ట్రీలో రానుందట. దీంతో మెగా అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. సగటు సినీ అభిమాని కూడా sandeep reddy vanga ram charan కాంబినేషన్లో ఒక సినిమా పడాలని చూస్తూ ఉన్నారట. ఈ కాంబినేషన్ కానీ సెట్ అయితే ప్రపంచ రికార్డులన్నీ గల్లంతైపోతాయని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే తన కెరీర్లోనే పదహారో సినిమా అయిన ఆర్సీ సిక్స్టీన్ వర్కింగ్ టైటిల్తో బుచ్చిబాబు సానా డైరెక్షన్లో నటిస్తున్నారు ఆయన. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి.